Sir చెప్పండి సార్, ఇప్పుడు టీడీపీలో చూస్తుంటే ఒక కార్యకర్త వైసీపీ మీద మాట్లాడినందుకు పార్టీని తొలగించింది కాకుండా అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మిగతా కార్యకర్తలు నోరు జారడానికి కూడా భయపడే పరిస్థితి కారణపడుతుంది. దీని పట్ల ఏం చెప్తారు?
ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్, తెలుగుదేశం పార్టీ అంటే చాలా క్రమశిక్షణ కల పార్టీ అని మా నాయకుడు మా కార్యకర్తను అరెస్ట్ చేసి జైల్లో పెట్టించారు. అంచేత మా కార్యకర్తలు ఎవరో కూడా ఏది మాట్లాడకూడదు, వైసీపీ వాళ్ళు ఏమన్నా ఏది మాట్లాడకూడదని సంకేతాలు పంపించినట్టు ఉంది మాకు అందరికీ కార్యకర్తలకి. మేమేం మాట్లాడలేము. అప్పుడు పాదయాత్ర, రైతుల పాదయాత్ర కానించి, యువగళం పాదయాత్ర కానించి, విజయవాడ కానించి విశాఖపట్నం దాకా మేమంతా పాదయాత్ర చేసాం. కార్యకర్తలను మర్చిపోయిన నాయకులు కానీ, కార్యకర్తలు మర్చిపోతే పార్టీ కానీ మాకు కొంచెం అసంతృప్తిగా ఉంది. ఇలాంటిది పార్టీ గుర్తించాలి, పార్టీ కార్యకర్తలను గుర్తించలేదు, పార్టీ నెగ్గాక పార్టీ కార్యకర్తలను గుర్తించాలని మా ఆవేశంగా చెప్తున్నాం. మాకు వేరే విధంగా ఏమీ లేదు పార్టీ మీద. మా పార్టీ బలోపేతం చేయాలని మాకు ఉద్దేశం. ఆ పార్టీ బలోపేతం అవ్వాలంటే కార్యకర్తే ముఖ్యం.
ఓకే.
ఆ కార్యకర్త కార్యకర్త అంటమే కానీ కార్యకర్తని పట్టించుకునే నాయకులు లేరు. ఈ పెండ్యాల అచ్యుతరామయ్య గారు బర్త్డే ప్రకారంగా ఇక్కడికి వచ్చాం. ఆయన కోసమే ఇక్కడ పార్టీ బతికుందంటే అది మా ఉద్దేశం.
అండ్ ఇప్పుడు ఏంటి, టీడీపీ గెలిచిన తర్వాత వైసీపీ వాళ్ళ కార్యకర్తల నాయకులు కానీ టీడీపీలో రావడం జరుగుతుంది.
బాగా ఎక్కువగా బాగా వాళ్ళకే ప్రజెంట్ తీసుకుంటున్నారు. పాదయాత్రలు చేసిన వాళ్ళు, పార్టీలు ఇబ్బందులు పడిన వాళ్ళని వాళ్ళు పట్టించుకుంటలే.
ఓకే, మరి ఎందుకైనా అంటారు అట్లా?
మరి దాన్ని కూడా మేమే రిక్వెస్ట్ చేసుకోవాలి, మేమే వెళ్ళాలి, మేమే ఏంటని అంటే లోకేష్ గారి స్థాయికి, చంద్రబాబు నాయుడు గారి స్థాయికి అంతమాను అచ్చిబాబు గారి దగ్గరికి వచ్చి ఏదో ఫిర్యాదులు మేము ఇవ్వలేంగా. అంచేత పార్టీయే గుర్తిస్తుందని మా ఆలోచన.
సో మొత్తం మీద ఇప్పుడు కార్యకర్తలకే విలువ లేదంటారు అక్కడ.
పార్టీ కార్యకర్తలకు ఇలువ లేదనే కదా మా ఆవేశంగా మేము చెప్తుంది. ఆ ఇలువు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
మీరు మీకు 2 మ్యాన్ కమిటీ ఉంది కదా, మీకు ఏ సమస్యలు తీర్చడానికి?
మా టూ మెయిన్ కమిటీ దగ్గర వాళ్ళు మేము చెప్తూనే ఉంటాం, వాళ్ళు పక్కన పెడతారు, ఏదో అలా వెళ్ళిపోతుంది తప్ప ఇక్కడ మా కార్యకర్తలకు మా పార్టీ దెబ్బతినేది వాళ్ళకి తెలుస్తులేదండి.
ఓకే
అనేక అష్టవిష్టంగా ఉంది పార్టీ Kovvur నియోజకవర్గం.
okay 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 sir, thank you. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, టీడీపీకి ఒక కార్యకర్తగా కిరణ్ అనే వ్యక్తిని వైసీపీ పార్టీ మీద, అదే భారతి గారి మీద మాట్లాడడం వల్ల పార్టీని తొలగించి అరెస్ట్ చేయడం జరిగింది.
అదే
సో అదే పరిస్థితి మిగతా కార్యకర్తలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది అనుకోవచ్చా?
ఒకటే చెప్తున్నామండి, అది 100కి 100% నా దృష్టిలో అయితే నేను తప్పు అనుకుంటున్నాను. ఎందుకంటే కిరణ్ మాట్లాడిన మాటలు అది పార్టీని గతంలో వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు ఎన్ని రకాలుగా దూషించారో మనందరం చూసాం. కొడాలి నాని కానీ, లేకపోతే బోరుగడ్డ అనిల్ కానీ, అనిల్ యాదవ్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే వైఎస్ఆర్సీపీలో చాలా దారుణంగా లోకేష్ గారిని తిట్టారు, చంద్రబాబు గారిని తిట్టారు, కార్యకర్తలను చంపారు.
అసెంబ్లీ సాక్షిగా బోనమ్మనే ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి చంద్రబాబు గారు ఏడ్చే పరిస్థితి వచ్చింది. ఈ రోజున కిరణ్ మాట్లాడిన మాటలు 100కి 100% కరెక్ట్ అనే నేను అంటాను. పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అనేది కరెక్ట్ చర్య కాదు. ఇది లోకేష్ గారు, చంద్రబాబు గారికి ఒక కార్యకర్తగా నేను చెప్పే నా ఉద్దేశం అది. ఎందుకంటే కిరణ్ అనే వ్యక్తికి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకించి అతనికి ఇతనికి ఏమి తగాదాలు ఏమీ లేవు. లేదంటే అతనికి ఇతనికి ఏదైనా పొలం తగాదాలా ఏమీ లేదు. పార్టీ మీద ఉన్న అభిమానం చేత ఈ కుర్రాడు మాట్లాడిన మాటలో అతను మనసు హట్ అయ్యి పార్టీ కోసమే మాట్లాడాడు అతను. అలా అనుకుంటే ఇప్పుడు ఎంతోమంది బూతులు మాట్లాడిన వాళ్ళని వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఒక సొంత పార్టీ కార్యకర్తనే మీరు ఈ రోజు సస్పెండ్ చేశారు. ఈ రేపొద్దున కిరణ్ అయ్యాడు, రేపొద్దున నేను అవుతాను, రేపొద్దున ఇంకొకటి అవుతాడు. ఎలా కార్యకర్తకు అనేవాడికి పూర్తిగా రక్షణ అనేది లేదు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అంటేనేమో మన ప్రభుత్వం వచ్చాక ఒక్కొక్కటి సంగతే చెప్దామని ప్రతి ఒక్కళ్ళు చాలా కసిగా పనిచేసాం గత వైసీపీ గవర్నమెంట్లో. ఇప్పుడు కూడా పార్టీ కార్యకర్తకే ఈ రోజున కిరణ్ విషయం చూస్తే మా అందరికీ కూడా భయమేస్తుంది, ఏంటి దారుణం అని. మేము కూడా మాట్లాడాం. అలా అని చెప్పి మేము కూడా అరెస్ట్ చేస్తే రేపు పొద్దున్న 2029లో ఇదే రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద వేటు వేస్తే రేపు పొద్దున్న 2029లో జెండా మోసే కార్యకర్త ఉండడు.
ఓకే.
ఇది వాస్తవం.